రైతులు చాలా సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని రైతు రక్షణ సమితి జిల్లా అధ్యక్షులు మారెడ్డి రాంలింగా రెడ్డి ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో నిలబెట్టుకోలేదన్నారు. రైతులకు రుణమాఫీ చేసి ఆదుకుంటామని గొప్పగా ప్రచారం చేసుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణలో మాత్రం చూపించడం లేదన్నారు. రైతు భరోసా, రైతులు పండించిన అన్ని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ ఈ నెల ఏడున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలుపుతూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి రెండు సంవత్సరాలు గడుస్తున్నా రైతులకు ఏ ఒక్క కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఇప్పటి వరకు ఒక చారణ వంతు కూడా పూర్తి రుణమాఫీ చేయలేదు. రెండు లక్షల వరకు ఏదైతే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పిందో గవర్నమెంట్, ఆ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తే రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కట్టుకుంటారు. కానీ రెండు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలా వద్దా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. రైతులు రైతులకు ఎంత ఇబ్బంది కలుగుతుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాలి. అట్లాగే ఇప్పుడు ఏదైతే రైతు భరోసా కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలే చేయలేదు. వీటికి విరుద్ధంగా మేము రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలపడానికి రాబోయే రోజుల్లో మేము ఆ రోడ్డెక్కి ధర్నా చేయాల్సిన చేయవలసిన అవసరం ఎంతైనా ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని రైతులకు చేయవలసిన ఏవైతే రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఏది నష్టపరిహారం, పంట నష్టపరిహారం కానీ ఇప్పుడు ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ కూడా వర్తింపజేయలేదు. ఆ పంట నష్టపరిహారం కానీ మూడు కూడా తొందరగా అమలు చేసినట్టయితే ఇప్పటికి కూడా వచ్చే ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో కూడా మీకు స్థానం ఉంటుంది. లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.